హాయ్ అండి, hello, welcome back to my channel. నేను మీ శ్రీదేవి. సో అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇక ఇది వచ్చేసి సాటర్డే ఫుల్ డే వ్లాగ్ మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి ఫ్రెండ్స్. అలాగే మార్నింగ్ నుంచి నైట్ డిన్నర్ వరకు నేను ఏం చేశాను ఏంటన్నది కూడా ఈరోజు మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అండ్ అలాగే చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు అయితే నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ప్లీజ్ తప్పకుండా అయితే ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నా వీడియో మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది. సో ఇంకా ఆలస్యం చేయకుండా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామా, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. సో సాటర్డే మార్నింగ్ అయితే నేనైతే పిల్లలకి లంచ్ బాక్స్లోకి అయితే కూరగాయలు అయితే ఏమీ లేవండి. ఇలా కొంచెం వంకాయ ఉంటే బూందీ ఉందండి ఇంట్లో, ఇలా బూందీ వేసేసి వంకాయ బూందీ కర్రీ అయితే చేసేసానండి. పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టేశాను. అండ్ అలాగే బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి దోశలు అయితే టిఫిన్ వేసేసాను. బూందీ కూర నంచుకొని దోశలు అయితే తినేసారండి పిల్లలిద్దరూ. సో మళ్ళీ ఇంక చట్నీ చేసే అంత టైం లేదు. సో పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్ళారు లంచ్ బాక్స్ పట్టుకొని. తీరా స్కూల్కి వెళ్ళిన తర్వాత స్కూల్ అయితే లేదని చెప్పేసి మెసేజ్ అయితే వచ్చింది. ఇంక మా చిన్నోడు అయితే వచ్చేసాడండి. మా పెద్దోడికైతే కాలేజ్ ఉంది. మా చిన్నోడు ఇంక మళ్ళీ వెంటనే తిరిగి వచ్చేసాడండి. పట్టుకెళ్ళిన క్యారేజీ పట్టుకొని వచ్చేసాడు. 8కి అయితే వెళ్ళాడు, 8:30కి అయితే మళ్ళీ ఇంటికి వచ్చేసాడండి. ఇంక వాడు వచ్చేలోపు నేనైతే స్నానం చేసి పూజ గదిలోకి అయితే వచ్చానండి. సాటర్డే కదా, తప్పకుండా పూజ అయితే చేసుకోవాలి కదండి. సో నేనైతే కిందకెళ్ళి పువ్వులు అవి కోసుకొచ్చుకున్నాను. కింద పూలు ఉంటాయా ఉండవా అని డౌట్గానే వెళ్ళాను, కానీ చాలా అయితే చాలా పూలు ఉన్నాయండి. ఏంటంటే పిల్లలు స్కూల్కి వెళ్ళంగానే నేనైతే పువ్వులకైతే వెళ్ళిపోయానండి. ఈరోజు సాటర్డే కదా, కొన్ని పూలైనా దొరుకుతాయేమో అని చెప్పేసి. సో ఇంకైతే పువ్వులు అయితే తెచ్చేసుకున్నాను. చాలా వరకు పూలు అయితే దొరికినాయండి. ఇంకా నిన్న పూజ ఫ్రైడే పూజ చేసిన పువ్వులు అయితే తీసేస్తున్నాను. చాంత పూలు అవన్నీ ఉన్నాయి కదండి, ఇవన్నీ తీసేసుకుంటున్నాను. అసలు యాక్చువల్గా అయితే కింద అయితే పువ్వులు దొరకవండి. వర్షం పడటం వల్ల కిందకి పెద్దగా ఎవరూ దిగలేదు. నేనైతే గొడుగు వేసుకొని కిందకైతే పువ్వులు తెచ్చుకుందామని చెప్పేసి వెళ్ళాను. అప్పటికే ఫుల్ వర్షం అయితే వస్తుంది. ఇంకా గొడుగు వేసుకొని పువ్వులు అయితే కోసి తెచ్చేసుకున్నానండి. చాలా పువ్వులు ఉన్నాయి కదా. సో ఇంకా ఇప్పుడైతే పూజ అయితే స్టార్ట్ చేద్దామని చెప్పేసి నిన్న చేసిన పూజ పువ్వులు అవన్నీ తీసేసి దేవుడి దగ్గర అయితే ఒకసారి అయితే ఇలా శుభ్రం చేసేసుకుంటున్నానండి క్లాత్ పెట్టేసి. ఎప్పుడు మనం మళ్ళీ దీపం పెట్టినా మళ్ళీ మనం పూజ స్టార్ట్ చేసినా అక్కడ అక్షింతలు ఇవన్నీ ఉలుగుతాయి కదా, అవన్నీ తుడిచేసుకుంటున్నాను. ఇగోండి కవర్లో చూసారు కదా, చాలా పువ్వులు అయితే దొరికినాయి. ఇంకా మా చిన్నోడు కూడా ఇంక ఇంటికి వచ్చేసాడు కదా. ఇంకా వాడు నేను ఫ్రిడ్జ్లో ఫ్రూట్స్ ఉన్నాయి కొంచెం తెచ్చిపెట్టరా అంటే వాడు ఇంకా నాకు హెల్ప్ చేస్తూ ఉన్నాడు. వాడు ఇంక ఇంట్లోనే ఉన్నాడు కదా. సో చూసారు కదా, చాలా అంటే చాలా పువ్వులు ఉన్నాయండి. ఈ పువ్వులన్నీ నేనైతే ఇప్పుడు దేవుళ్ళకైతే అలంకరించేస్తాం. మనకి ఎన్ని పూలు ఉన్నా సరిపోవు కదా పూజకి. సో చక్కగా ఎక్కువ పువ్వులు ఉంటే అలంకరించుకోవడానికి కూడా బాగుంటుంది కదండి. సో నేనైతే పువ్వులన్నీ ఈ విధంగా అయితే అలంకరించేసుకున్నాను. సో చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంది, నిండుగా ఉంటుంది కదండి మనం పువ్వులతో ఎక్కువగా అలంకరించుకోవడం వల్ల పూజ గది అనేది. సో ఇప్పుడైతే మిగిలిన పువ్వులు కూడా నేనైతే అలంకరించేసుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా నిండుగా పువ్వులతో పూజ చేసుకొని ఇంట్లో దీపం పెట్టుకోవడం వల్ల ఇల్లు కూడా కలకలలాడుతూ ఉంటుంది కదండి. సో చూసారు కదా, ఇంట్లో దీపం పెట్టడం వల్ల ఇల్లు అనేది నిండుగా, పూజ రూమ్ అనేది నిండుగా ఉంటుంది. సో ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్ అయితే నైవేద్యంగా పెట్టేసుకున్నాను. ఇంక ఈ విధంగా అయితే నేనైతే సాటర్డే అయితే పూజ అయితే చేసేసుకున్నానండి. నాకు ఈ పూజ అంతా అయ్యేసరికి కరెక్ట్గా 11 అయితే అయ్యిందండి. మమ్మీ రోజు నువ్వు ఇప్పటి వరకు పూజ చేసుకొని ఇప్పటి వరకు బ్రేక్ఫాస్ట్ చేయవా అనేసి మా చిన్నోడైతే అడుగుతున్నాడండి. ఇంకా అంటే మేము వెళ్ళిన తర్వాత, స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకేం పని ఉండదు, మార్నింగే వంట అయిపోద్ది కదా అని చెప్పేసి అనుకుంటున్నారు వాళ్ళు. వాళ్ళు వెళ్ళిన తర్వాత అసలు పని స్టార్ట్ అవుతుంది కదండి మనకి, ఇంటిని క్లీన్ చేసుకోవడం అండ్ అలాగే గిన్నెలు అవి ఉంటాయి కదా, గిన్నెలు క్లీన్ చేసుకోవడం. నాకైతే హెల్పర్ లేదు, నేనే మొత్తం పనంతా నేనే చేసుకుంటానండి. సో నాకు ఇంక ఇక్కడ పూజ అయిన తర్వాత బ్రేక్ఫాస్ట్కి అయితే వచ్చానండి. దోశలు వేసుకుందాం అని చెప్పేసి దోశలు అయితే వేసుకుంటున్నాను. ఇంకా దోశలకి ఇంక నేనైతే ఈరోజు చట్నీ చేయలేదు కదా, బూందీ కూర చాలా అయితే ఉంది, దాంతోనే తినేసానండి. ఇంక బయట అయితే వర్షం పడుతుంది కదా, ఇంకా ఆవకాయ కూడా ఉంది. సో అందుకని చెప్పేసి ఇంకా బూందీ ఆవకాయ వేసుకొని నేనైతే దోశలు అయితే వేసుకొని తినేసానండి. ఈరోజు దోశలు పిల్లలకి వేసినప్పుడు బాగానే వచ్చినాయి, కొంచెం నన్ను అయితే ఇబ్బంది పెట్టినాయి దోశలు. ఈ విధంగా నేనైతే దోశలు అయితే వేసుకున్నాను. అక్కడ నేను టిఫిన్ చేసేసరికి నాకు కరెక్ట్గా 11:30 అయితే అయ్యిందండి. ఇప్పటి వరకు నువ్వు టిఫిన్ చేయకుండా ఉంటావా అని చెప్పేసి మా చిన్నోడైతే అంటున్నాడు. నేను రెగ్యులర్గా నా టైం ఇదేరా అంటే, మరి భోజనం ఎప్పుడు చేస్తావు మమ్మీ అని చెప్పేసి అంటున్నాడు. లంచ్ అయితే 2 అవుద్ది, ఎందుకంటే 11 వరకు నేను టిఫిన్ అయితే చేయను కదా, సో ఇంక లంచ్ అయితే 2 అవుతుంది అని చెప్పేసి అన్నాను. ఇంకా ఈవినింగ్ వచ్చేసి బంగాళదుంప కుర్మా అయితే చేస్తున్నానండి. ఇంకా అంటే బయట వర్షం పడుతుంది కదా, మళ్ళీ రైస్ పెట్టినా పిల్లలు పెద్దగా ఇష్టపడరు కదండి, కొంచెం వెరైటీగా తింటారు కదా అని చెప్పేసి ఇంకా ఆలు కుర్మాలాగా అయితే చేసేసానండి. ఇక్కడ చపాతీ చేద్దామని చెప్పేసి నేనైతే 4కి కర్రీ 4:35కి అయితే ఈ కర్రీ అయితే ప్రిపేర్ చేసేసాను. చపాతీ పిండి కూడా కలిపి పెట్టేసి ఉంచానండి. ఎక్కువ నానితే బాగుంటాయి కదా చపాతీలు అనేవి, మెత్తగా మృదువుగా వస్తాయని చెప్పేసి ముందే చపాతీ పిండిని అయితే ఈ విధంగా కలిపి పెట్టేసుకొని ఉంచుకున్నాను. చాలా బాగా అయితే నానిందండి నాకు పిండి అయితే. నేనైతే ఇక్కడ నాకు కూర అయిపోయింది, చపాతీ పిండి కూడా నానిపోయిందండి. చపాతీలు ఒత్తుకోవడం ఆలస్యం. ఇంకా పిల్లలు అందరూ వచ్చేసరికి నాకు ఇక్కడ 7:30 అయితే టైం అయిందండి. ఇంకా నేనైతే చపాతీలు అయితే ఒత్తేసుకుంటున్నాను. ఇదిగోండి ఈ విధంగా పలుసుగా చక్కగా చపాతీలు ఒత్తేసుకుంటే, నేను ఇలా చపాతీలు పిండేసి ఒత్తుతుంటే మా చిన్నోడైతే కాలుస్తాడండి. మా చిన్నోడేమో కాలుస్తున్నాడు, నేనైతే ఒత్తుతున్నాను. ఈ ఒత్తటం అనేది పిల్లలకైతే రావు కదా, సరిగ్గా ఒత్తరు కదా అని చెప్పేసి చపాతీలు నేనే ఒత్తుతానండి. మా చిన్నోడైతే ఇంకా వాడి వాడి కాల్చేసుకుంటున్నాడు. పెద్దోడు కాల్చుకోరంటే వాడు ఇంకా కాల్చుకోలేదు, వాడికైతే నేను కాల్చేసి ఇచ్చేసాను చపాతీలు. సో ఇంకా ఒక్కొక్కరికి ఇలాగా 4-4 చపాతీలు అయితే చేసేసి ఇచ్చాను. మీలో ఎంతమందికి అండి బయట వర్షం పడుతుంటే ఇలా చపాతీ తినటం ఇష్టం అన్నది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే చపాతీల్లో కర్రీ కాకుండా రైతాతో తింటే చాలా బాగుంటాయి కదండి. నాకైతే రైతాతో చపాతీలు తినడం అంటే చాలా ఇష్టం. సన్నగా కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, టమాటో, క్యారెట్ ఇవన్నీ వేసుకొని కొంచెం పెప్పర్ పౌడర్ వేసుకొని చిటికెడు సాల్ట్ వేసుకొని రైతా ప్రిపేర్ చేసుకొని చపాతీలు తింటే భలే ఉంటాయండి. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం. ఇంకా చపాతీలు అయితే ఒత్తేసాను, పిల్లవాడు వాడైతే కాల్ చేసుకుంటున్నాడండి. ఇక్కడైతే ఇంకా మొత్తం నేనైతే ఒత్తేసాను. నాకు ఇంకా చిన్నోడైతే వాడి చపాతీలు వాడు కాల్చుకొని తినేసాడు కదా, ఇంక నాకు మా పెద్దోడికి చపాతీలు అయితే ఒత్తేసానండి. ఇదిగోండి చూపిస్తున్నాను, ఇద్దరికి కలిపి ఇక్కడైతే ఒత్తేసాను. ఇంక మా ఇద్దరే కాల్చుకోవాలి.
ఇంక ఇక్కడ ఎలాగో ఆలు కూర ఉంది కదా, నాకైతే రైతా ప్రిపేర్ చేసుకుందాం అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా ఇదిగోండి ఈ విధంగా నేనైతే చపాతీలన్నీ ఒత్తేసుకున్నాను. ఇక్కడ కూర కూడా మా చిన్నోడు తినగా ఇంకా మిగిలిన కూర ఉంది. సో ఇంకా మా వారు కూడా టిఫిన్ చేసేసారండి. మా వారిది చిన్నోడిది అయిపోయింది, ఇంకా నాది మా పెద్దోడిది ఉంది. ఇంకా మా ఇద్దరం చేసుకొని తినేస్తే ఇంకా గిన్నెలు అయితే ఉంటాయి కదా, చాలా గిన్నెలు ఆడతాయి కదండి. ఇంకా పిల్లలు అంటే నేను ఇంకా క్యారేజీ కప్పులు అవన్నీ ఉంచేసానండి. ఇంకా ఏకంగా ఒకసారి తోమొచ్చులే అని చెప్పేసి టిఫిన్ అయిన తర్వాత ఇప్పుడు చపాతీలు చేయటం వల్ల గ్యాస్ స్టవ్ అనేది మనకి పిండి పిండిగా రాలి మొత్తం గ్యాస్ స్టవ్ అనేది కొంచెం చిరాగ్గా అయిపోతుంది కదా. మొత్తం ఇవన్నీ క్లీన్ చేసేసుకొని అప్పుడు గిన్నెలన్నీ తోమొచ్చులే అని చెప్పేసి ఇంకా అలా అయితే ఉంచేసానండి. సో చూస్తున్నారు కదా, ఇదిగోండి. సో చూస్తున్నారు కదండి, ఇక్కడ నేనైతే మా పెద్దోడికైతే కాల్చేసాను. ఇప్పుడు నాకైతే కాల్చుకుంటున్నానండి చపాతీలు. ఇంకా వాళ్ళు తినేసేసరికి ఇంకా కరెక్ట్గా నేనైతే 7:30కి అయితే స్టార్ట్ చేశాను కదా, ఇంకా 8:15 అయితే అట్లా అయింది టైమింగ్. నేను కాల్చుకొని లాస్ట్ నేనైతే తింటున్నాను. ఇంకా సాటర్డే కదా, ఇంకా పిల్లలు thanks mummy మంచిగా చపాతీలు చేసావు, బయట కూడా వర్షం పడుతుంది, రైస్ చేస్తే తినకపోదుము అని చెప్పేసి అంటూ జోకులు వేసుకుంటూ సరదాగా అయితే మేమైతే సాటర్డే నైట్ ఇలా టిఫిన్ అయితే ప్రిపేర్ చేసేసుకున్నామండి. ఇదిగోండి నేనైతే ఇలా 3 చపాతీ అయితే కాల్చుకున్నాను. 2 అయితే రైతాతో తింటాను, 1 అయితే కర్రీతో తింటాను. ఇంకా టిఫిన్ అయిపోయిన తర్వాత షింక్ నిండా బోల్డ్ అని గిన్నెలు ఉన్నాయండి, పిల్లల లంచ్ బాక్సులు ఇవన్నీ ఇంకా ఇవన్నీ క్లీన్ చేసుకొని రావాలి కదా. ఇంకా ఇవన్నీ కడిగేసి చక్కగా మళ్ళీ షింక్ కిచెన్ అంతా నీట్గా తుడిచి అయిపోతే మళ్ళీ మార్నింగ్కి పని, సండే కదా, ఇంకా మళ్ళీ మార్నింగ్ నాకు పని అయితే మళ్ళీ లేవంగానే గిన్నెలు ఇవన్నీ ఉంటాయని చెప్పేసి నేను నైటే కిచెన్ అంతా క్లీన్ చేసేసుకున్నానండి. ఇంకా సండే కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ లేట్గా లేచినా పర్వాలేదు కదండి. ఇంకా లేచిన తర్వాత మనకు పని అనేది ఉండకూడదు కదా, ముందు రోజునే ఇలా పని చేసేసుకుంటే చక్కగా ప్రశాంతంగా పడుకోవచ్చు అని చెప్పేసి ఇంక నైటే నేనైతే కిచెన్ అంతా ఇలా క్లీన్ చేసేసి కడిగేసుకున్నానండి. ఇంకా గిన్నెలు కూడా కడిగేసుకుని చెత్త అది ఉంటుంది కదండి, చెత్త అది మనం మాకైతే చెత్త ఎర్లీ మార్నింగ్ 5:30కే పట్టుకుపోతాడు. ఇంకా ఆ టైంలో అయితే మనం లేవం కదా, నేనే నైట్ కింద డస్ట్బిన్లో అయితే వేసేసి వచ్చేసానండి చెత్త కూడా. ఇంకా గిన్నెలన్నీ ఇలా క్లీన్ చేసేసుకుని ప్రశాంతంగా చక్కగా పడుకోవచ్చులే అని చెప్పేసి ఇంకా ఇలా నైటే మొత్తం కిచెన్ అంతా క్లీన్ చేసేసుకున్నానండి. సో ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching friends.